హలో హాయ్ హాయ్ అందరికీ. ఈరోజు నేను చేయబోయే తలకాయ కూర కాళ్ళు. ఈరోజు మా ఇంట్లో ఇదే స్పెషల్. తలకాయ కూర చాలామందికి ఇష్టం ఉండదు. చేసే పద్ధతిలో చేస్తే చాలా బాగుంటుంది. తలకాయ కూర కాళ్ళు దాంట్లోకి వచ్చిన మెదడు పక్కకు తీసి పెట్టుకోవాలి, లాస్ట్లో వేసుకోవాలి. తలకాయ కూర కోసం మసాలా ప్రిపరేషన్: కొబ్బరి కొంచెం, తెలవాయి, అల్లం, ఆనియన్, టమోటా, కడిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత గిన్నె పెట్టుకొని గిన్నెలో ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ వేసుకున్నాక మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం మసాలా వేసి నూనెలో బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అలా బాగా వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత దాంట్లో కావాల్సిన కారం, పసుపు, ఉప్పు, కారం మనం తగినంత వేసుకోవచ్చు. కొంచెం తక్కువ కొంచెం ఎక్కువ తింటారు కొంతమంది, దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలా. ముందుగా ఐదారు విజిల్లు ఉడకపెట్టుకున్న తలకాయ కూర కాళ్ళు అన్నీ వేసేసి బాగా మగ్గిన ఫ్రై అయిన మసాలా వేసి బాగా కలబెట్టాలి. తర్వాత మనకు కావాల్సినన్ని పులుసు కోసం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుని బాగా కలబెట్టుకోవాలి. మెదడు లాస్ట్ ఫైవ్ మినిట్స్ దించే ముందర వేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయింది. వేసి ఇట్లా పక్కన తీసి పెట్టుకోవాలి. తలకాయ కూర రెడీ. ఒకసారి ఇలా చూ చేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే.